మెగాస్టార్ చిరంజీవితో హీరోయిన్గా స్క్రీన్ షేర్ చేసుకున్న ముగ్గురు స్టార్స్ చెల్లెలుగా కూడా నటించారు. ఆ స్టార్స్ ఎవరో ఈ వీడియోలో చూద్దాం. అలనాటి స్టార్ హీరోయిన్ సుజాత. ఆమె వందల చిత్రాల్లో హీరోయిన్గా నటించారు, తెలుగు, తమిళ, మలయాళ చిత్రాల్లో. అయితే పంతొమ్మిది వందల ఎనభైలో రెబల్ స్టార్ కృష్ణంరాజు, మెగాస్టార్ చిరంజీవి కాంబినేషన్లో వచ్చిన ప్రేమ తరంగాలు మూవీలో చిరంజీవికి జోడీగా నటించారు సుజాత. ఆ తర్వాత రెండేళ్లకే సీతాదేవి సినిమాతో చిరంజీవికి చెల్లెల క్యారెక్టర్లో నటించారు సుజాత. అయితే ఈమె పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన బిగ్ బాస్ మూవీలో చిరంజీవికి తల్లిగా కూడా నటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. మరో స్టార్ హీరోయిన్ రమ్యకృష్ణ. ఆమె కూడా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో విడుదలైన చక్రవర్తి చిత్రంలో ర చిరంజీవికి చెల్లెలుగా నటించారు. ఆ తర్వాత పలు చిత్రాల్లో చిరంజీవితో హీరోయిన్గా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ముగ్గురు మొనగాళ్ళు, ఇద్దరు మిత్రులు ఇలా అనేక చిత్రాల్లో చిరంజీవితో హీరోయిన్గా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇక నయనతార రెండు వేల పదిహేడులో రిలీజ్ అయిన సైరా నరసింహారెడ్డి చిత్రంలో చిరంజీవికి జోడీగా నటించారు నయనతార. అయితే గాడ్ ఫాదర్లో చిరంజీవికి సిస్టర్గా నటించారు.